ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు ఇన్ని రోజులుగా మొక్కుతున్న మొక్కులన్నింటిలో మొదటి మొక్కు అనేది ఈరోజు నెరవేరబోతుంది. నీ ప్రార్థనలన్నింటి కూడా ఒక్కొక్కటిగా ఇక మీదట నెరవేర్చబోతున్నాను బిడ్డ, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం రూపంలో మనం మొక్కిన మొక్కులన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తీర్చబోతున్నాను అని చెప్పి బాబాగారు మనకు ఏ విధంగా చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఈ విలే బాబాగారి సందేశం వినే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నువ్వు ఎన్నో రోజులుగా నా దగ్గర ఎన్నో ప్రార్థనలు ప్రార్థించావు. నువ్వు వాటన్నింటిలో మొదటగా కోరుకున్నది, నువ్వు ఇష్టపడింది, నువ్వు నెరవేరాలి అని ఆశపడింది, నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కోరిక అనేది తీరబోతుంది. నీ దిగులంతా కూడా ఈ విషయం గురించే కదా. ఆ దిగులనేది నీకు తీరబోతుంది తల్లి. నీ ప్రార్థన అనేది నెరవేరబోతుంది. కాబట్టి నీ సాయి మాటలనేది తప్పకుండా ఆలకించు, అశ్రద్ధ చెయ్యకుండా పూర్తిగా వినుబిడ్డ. ఏదైనా ఒక విషయం కానీ ఒక మనిషిని కానీ నువ్వు గౌరవించి నువ్వు మర్యాదగా చూసినప్పుడు ఆ విషయం కానీ ఆ వ్యక్తి కానీ నిన్ను వెతుక్కుంటూ మర్యాదపూర్వకంగా నీ దగ్గరకు చేరుతారు. దానికి తగ్గ ఫలితం కూడా నీకు వస్తుంది. దాని మూలంగానే ఈ విషయం నీకు నేను చెప్పబోతున్నాను తల్లి. ఎన్నో ప్రార్థనలు చేసిన నువ్వు నువ్వు ఆ విషయం నీకు ఇప్పుడు జరగబోతుంది. నీ ఆశ అనేది తీరబోతుంది. నువ్వు ఎంతో ఇష్టంగా కోరికనేది కోరిన కోరిక అనేది తీరి నీ మనసు మనశ్శాంతిగా మనస్తృప్తిగా ఉండబోతుంది. ఇన్ని రోజులుగా నా కోరిక తీరుతుందో లేదో, నేను కోరుకున్న ఆశ అనేది ఎటువంటి చిక్కుల్లోకి కూరుకుపోతుందో, ఆ చిక్కుల్లోంచి విడిపించుకోగలుగుతుందో లేదో అనే అనుమానంతోనే కదా బతుకుతున్నావు. ఇక ఆ ఆందోళన అంతా వదిలేసేయి. నువ్వు మనశ్శాంతిగా బతికేటువంటి రోజులు నీకు రాబోతున్నాయి తల్లి. నీ మనసుని గాయపరుచుకుంది చాలు ఇప్పటి వరకు. ఇప్పటి వరకు నీ మనసుని గాయపరుచుకొని నువ్వు ఏం సాధించావు చెప్పు? మనోవేదన తప్ప. నీ మనసుని బాధ పెట్టుకొని నిన్ను నువ్వు శిక్షించుకుంటున్నావు తప్పితే దానికి పరిష్కారం ఏమిటి, ఈ చిక్కు నుండి బయటపడే మార్గం ఏమిటి అని ఎప్పుడైనా ఆలోచించావా? మనిషి శరీరానికి ఎన్ని దెబ్బలు తగిలినా మందు పూసి మాయం చేసుకోవచ్చు. మనసు విరిగిపోయినా, మనసు బాధపడినా, మనసు పాడైపోయినా దాన్ని తిరిగి అతికించలేవు కదా. మనసు గాయాన్ని మాన్పలేవు కదా. మనిషికి శరీరానికి గాయం తగిలినప్పుడు అది మాన్పుకోవటం చాలా సులభం. అదే మనసు బాధపడి విరిగిపోయి మనసు ఆందోళన చెందినప్పుడు ఆ ఆందోళన తగ్గించడం చాలా కష్టం బిడ్డ.
అందుకే చెప్తున్నాను, నీ మనసు అందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి అదంతా నీ చేతుల్లోనే ఉంది తల్లి. నీకెప్పుడూ ఒక మాట చెబుతూ ఉంటాను, అది మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను వినిబిడ్డ. ఎప్పుడైనా తగిలినటువంటి నీ మనసుకి గాయం కానీ, నువ్వు పడ్డ మనోవేదన కానీ, నీ శరీరానికి తగిలినటువంటి ఒక మాటల దెబ్బలు కానీ, ఇవన్నింటినీ కూడా నువ్వు నా దగ్గర ఉంచి నా శరణాగతి పొందు తల్లి. ఒక్కసారి నా పాదాల చెంత పెట్టి చూడు, నీ మనసు ఎంత తేలికవుతుందో, ఎంత సంతోషపడుతుందో, ఎంత ఉత్సాహంగా ఉంటావో నీకే తెలుస్తుంది. అలా కాకుండా నీ మనసు నిరుత్సాహపడినప్పుడు ఏ పని వైపు నీ మనసు మల్లదు. అలాంటప్పుడు నీకు నష్టమే కదా జరుగుతుంది. నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలి అనే కోరిక ఎలా తీరుతుంది చెప్పు? ఇప్పుడు నువ్వు ఆ జరిగిన దానిని తలుచుకొని ఏడవటం సమాధానం కాదు తల్లి. అలా ఏడవటం ద్వారా నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నావు అనే సంగతి మర్చిపోతున్నావు. దానివల్ల నువ్వు చెయ్యాల్సిన పని అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. నువ్వు సొంతంగా నిర్ణయాలు తీసుకోలేనప్పుడు అలాంటి సమయాల్లో భగవంతుణ్ణి ప్రార్థించు, అన్నింటినీ ఆయన పరిష్కరిస్తాడు కదా. కాబట్టి నువ్వు బాధపడేది ఆపు బిడ్డ. నీకు సరి అయిన సమయంలో సరైన పరిష్కార మార్గం భగవంతుడే చూపిస్తాడు. సరి అయిన నీకు సమాధానం మార్గం అనేది కూడా ఆ భగవంతుడే నీకు చూపిస్తాడు. నీకు ఏం చెయ్యాలో అనేది కూడా ఆ సాయినాథుడే నీకు చూపిస్తాడు. నువ్వే నమ్ముకున్నటువంటి నీ సాయినాథుడు నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. ఈ మసీదులో ఈ పకీరిని అడిగిన ఏ సమస్యకు అయినా సరే పరిష్కారం అనేది చూపిస్తాను. నీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుస్తాను బిడ్డ. వాళ్ళు కర్మవాసన కలిగి ఉన్నా సరే వారి కష్టాలన్నింటినీ కడతేరుస్తాను. ఆనందమైన జీవితం అనేది వాళ్ళకి ఆరంభిస్తాను. ఈ పకీరు ఎంతో కరుణామయుడు. నా భక్తులందరికీ మీ బాబా సంగతి తెలుసు కదా. ఎప్పుడు నా గురించి, నా ప్రవచనాల గురించి మాట్లాడుతూ సదా ఎప్పుడూ కూడా నీ బాబా స్మరణ ఎవరైతే ఎక్కడైతే చేస్తూ ఉంటారో నేను అక్కడ తప్పకుండా ఉంటాను. నన్ను నమ్ముకున్న నా బిడ్డల గురించి ఎప్పుడూ నేను ఆలోచిస్తూనే ఉంటాను. నన్ను నమ్ముకున్న నా భక్తులను కాపాడుకోవడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను. కాబట్టి ఇక నువ్వు భయపడనవసరమే లేదు. కాబట్టి నువ్వు ఎవరైనా నిన్ను విడిచిపెట్టి వెళితే బాధపడకు. ఎవరో నిన్ను విడిచిపెట్టి వెళ్ళారు అని చెప్పి నువ్వు బాధపడనవసరం లేదు కదా. అందరూ భగవంతుని బిడ్డలే అని మర్చిపోతారు. ఆ భగవంతుడు మనుషులలాగా స్వార్థపరుడు కాకుండా అందరినీ సమానంగా చూసి రక్షిస్తాడని నేను నమ్ముతాను. అలాంటిది భగవంతుడు అనే ఒక బాధ్యతలో నన్ను ఉంచినప్పుడు నేను నా బిడ్డలను ఎలా వదులుతాను చెప్పు? గురువుగా ఎప్పటికీ నిన్ను నేను వదలనమ్మా. ఎప్పటికీ నిన్ను కా వదలకుండా కాపాడుకుంటూనే ఉంటాను. నువ్వు ఏదైనా తప్పుడు మార్గంలో వెళ్తుంటే నీకు సరైన మార్గాన్నే చూపిస్తాను. నువ్వు అనుకున్నటువంటి మంచి సమయం నీకు వచ్చేసింది తల్లి. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విధంగా జరిగి నీ మనసుకి ఆనందాన్ని కలిగిస్తాయి.
సంతోషంతో నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడానికి నా గుడిని నువ్వు వెతుక్కుంటూ వస్తావు. నీ ఎన్నో రోజుల ప్రార్థన అంతా కూడా నెరవేరుతుంది. నువ్వు ఎన్నో మొక్కులు పెట్టున్నావు కదా, వాటిల్లో మొదటి మొక్కు ఏదైతే నువ్వు మొదటగా జరగాలి అని కోరుకుంటున్నావో ఆ మొక్కు నీకు తీరబోతుంది బిడ్డ. సంతోషంగా ఉండు, ఎలాంటి దిగులు పడకు. మనసులో ఉన్న ఆవేదనంతా పక్కకు పెట్టు. నువ్వు సంతోషంగా ఉండటానికి నీ సాయి ఎప్పుడూ పనిచేస్తాను. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ నోటి వెంట సాయి అని పిలుపు వచ్చినప్పుడు నీ ముందు నేను ప్రత్యక్షమవుతాను బిడ్డ. నీ కష్టాన్ని తీర్చడానికి నేను ఎప్పుడూ ముందుంటాను బిడ్డ. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.